నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావు అనే ఈ యొక్క వాగ్దానంతో దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోతున్నాడు. బైబిల్ గ్రంథంలో సూటిగా స్పష్టంగా లిఖించబడి ఉంది. యేసుక్రీస్తు ఒక సమాజ మందిరంలోకి, అంటే ఒక ప్రార్థన మందిరంలో, ఆడ మందిరంలో ప్రార్థన జరుగుతుంటే ఆ మందిరంలో యేసుక్రీస్తు వెళ్ళారనమాట. వెళ్ళి తను బోధిస్తుండగా ఒక బలహీన పరుచు ఒక దెయ్యము ఒక స్త్రీని పట్టుకుని ఉన్నది. ఆ స్త్రీని ఎప్పటి నుంచి పట్టుకున్నాను తెలుసా? 18 సంవత్సరాల నుంచి ఆ స్త్రీని ఆ దెయ్యం అనేది పట్టుకుని ఉన్నది. తనను బాగా నలిపి నలిపి పడేసింది. ఆ స్త్రీని పూర్తిగా బలహీన పడిపోయినది. ఆ స్త్రీ మొత్తము ఏమంటారు, నడుము వంగిపోయి బలహీన పడిపోయినది. ఎంత మాత్రము నిటూరుగా ఉండలేదు, చాలా బలహీనంగా పడి ఉన్నది. 18 సంవత్సరాలుగా తనకు దెయ్యం పట్టి ఉన్నది. యేసుక్రీస్తు తనను చూసి, అమ్మా, నీవు ఈ యొక్క బలహీనత నుంచి విడుదల పొంది ఉన్నావమ్మా అని చెప్పి యేసుక్రీస్తు తనపై చేయి పెట్టి ప్రార్థన చేయగానే అక్కడి నుంచి ఆమెకు పట్టిన దెయ్యము వెళ్ళిపోయింది. యేసుక్రీస్తులో చాలా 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 పవర్ ఉంది. యేసయ్య ప్రార్థన చేస్తే చాలు, బలహీన పట్టిన దెయ్యము విడుదల పొందింది. నా కుమారుడా, కుమార్తె, ఈ రోజు కూడా మీరు కూడా ప్రతి బలహీనలో ఉండొచ్చు, అనారోగ్య సమస్య ఉండొచ్చు, ఆర్థిక ఇబ్బందులతో ఉండొచ్చు, లేదా ఏదైనా మీరు ఒక వ్యాపారం చేసి వ్యాపారంలో లాస్ అయిపోయి మీరు బలహీనంగా ఉండొచ్చు, లేదంటే ఏదైనా జాబ్ విషయంలో మీరు ఇబ్బంది పడవచ్చు. ఏ విషయంలో నువ్వు బలహీన పడుతున్నావు ఒకసారి ఆలోచించుకోండి. మీరున్న ప్రతి బలహీనత నుంచి విడుదల పొందాలి అంటే మీరు విశ్వసించాలి. విశ్వసిస్తే ఆనాడు యేసుక్రీస్తు మందిరంలో ఉన్నప్పుడు ఆ స్త్రీ యేసుక్రీస్తు పట్ల నమ్మకం ఉంచింది. 18 సంవత్సరాలుగా తనను పీడిస్తున్న దెయ్యాన్ని యేసయ్య తన నుంచి వెళ్ళగొట్టాడు. ఈరోజు దేవుడు వాగ్దానం కూడా ఇదే. నీవు బలహీనత నుండి విడుదల పొందాలి అనుకుంటున్నావు అయితే విశ్వసించు, యేసయ్యను విశ్వసించు.
యేసయ్యని విశ్వసించి నీ ప్రతి ప్రాబ్లంని దేవుడు చెప్పు. దేవుడు కంపల్సరీగా నీ ప్రాబ్లం దేవుడు తీర్చిపోతున్నాడు. నీ ప్రతి బలహీనత నుంచి విడుదల పొంది ఉన్నావు. కాబట్టి దేవుడు నీకు తోడై ఉంటే ప్రతి బలహీనత నుంచి నువ్వు విడుదల పొందుతావు. నీ వ్యాపారంలో లాభం చూస్తావు. కానీ అది నీతిగా నిజాయితీగానే ఉండాలి. దేవుడికి విరుద్ధంగా ఏది ఉండొద్దు. అలాగే నీకు ఆరోగ్య సమస్య ఉందా? ఆరోగ్యం నువ్వు కుదుట పడాలంటే దేవుడిని నువ్వు వెంబడించు. దేవుడు నీకు స్వస్థతనిస్తాడు. కానీ విశ్వసించాలి. దేవుడు నాకు ఈ ఆరోగ్యం నుంచి విడుదల పొందుతాం అని నువ్వు విశ్వసించాలి. దేవుడి పట్ల నువ్వు విశ్వసిస్తే దేవుడు నీ పట్ల అద్భుత కార్యాలు చేయగలుగుతాడు. కాబట్టి ఈరోజు దేవుడు వాగ్దానం నీతో, మాతో, మనతో, అందరితో సూటిగా స్పష్టంగా ఈరోజు మాట్లాడు అడు దేవుడు. కాబట్టి మీరు విశ్వసిస్తే దేవుడు మీ పట్ల అద్భుతంగా కార్యాలు చేస్తాడు. మీ ప్రతి బలహీనత నుంచి, ప్రతి రుగ్మత నుంచి, ప్రతి అనారోగ్య సమస్య నుంచి, ప్రతి ఆర్థిక ఇబ్బంది సమస్య నుంచి, ప్రతి వ్యాపార సమస్య నుంచి, అలాగే ప్రతి జాబ్ సమస్య నుంచి, ప్రతి ఎటువైన సమస్య నుంచి అయినా కానీ దేవుడు మిమ్మల్ని కాపాడతాడు. కాబట్టి విశ్వసించు. విశ్వసించినట్లయితే నీకు సమస్తము దేవుడికి సాధ్యం. మనకైతే సమస్తము సాధ్యం కాదు, కానీ దేవుడికి సమస్తము సాధ్యం. కాబట్టి దేవుడిని విశ్వసించు. దేవుడు ఈరోజు మనతో సూటిగా స్పష్టంగా వాక్యంతో మాట్లాడే నమ్ముతూ యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ సమాధానం కలుగును గాక. ఆమేన్.